నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ ఇప్పుడు మన సునీల్ కుమార్ రెడ్డి వాళ్ళ తోటలో ఉన్న మిరప తోట. నమస్తే అన్న, ఇప్పుడు ఈ తోట వెరైటీ ఏంది?
నమస్తే అన్న.
ఇది 145 variety.
PNR 145.
ఇప్పుడు దీనికి వయసు ఎంత ఉంది? అటు ఇటుగా
ఈ 3 months complete అయిందన్న.
3 months complete అయింది.
కంప్లీట్.
ఎన్ని కోతలు కోసినాం ఇందులో?
ఇది 2 కటింగ్లు అయిపోయినాయి, మూడో కటింగ్ వచ్చింది.
మూడో కటింగ్ వచ్చింది. పైనంతా చూస్తుంటే చిగుర్లు బాగా రావట్లేదు, పూతలేదు,
ఎర్రనల్లి అంతా black thrips ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి, ఇబ్బంది అవుతుంది.
మొత్తం బాగా ఇబ్బంది అవుతుంది,
మనం కొట్టే మందులు సరిగా పని చేయటం లేదు, కష్టమైపోయింది.
పని చేయట్లేదు.
పెట్టుబడి పెరిగిపోయింది.
ఖర్చు ఎంత వస్తుంది ఎకరానికి ట్రిప్కి మందు కొడితే?
ఒక ఎకరం మనం పూర్తి చేయాలంటే 60-70 వేలు వస్తుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
అట్లా కాదు, ఒక ట్రిప్ మందు కొట్టడానికి
ట్రిప్ కొట్టాలంటే 4,500, 5,000, 6,000 అంటే మనం కలిపే డోసును బట్టి.
అంత ఖర్చు ఎందుకు అవుతుంది?
ఆడ పని చేయటం లేదు, కాంబినేషన్ డోసు కలపంది పని చేయటం లేదు. ఇక్కడ ఖచ్చితంగా కలపాల్సిందే.
అంటే 3 రకాలు 4 రకాలు కలుపుతున్నారు. సో ఇవాళ రైతు సోదరులందరూ కూడా రేటు సరిగా లేదు, రైతుకి గిట్టుబాటు రేటు రావట్లేదు.
అది ఒక సమస్య.
దాంతోపాటు ఇవాళ మందులు ఒక ట్రిప్కి అంటే వారం 5 రోజులకి 6 రోజులకి వీళ్ళు మందు కొడతారు. వారానికి 4-5 వేలు ఖర్చు పెట్టాలంటే ఇవాళ రైతుకి ఏం మిగిలే పరిస్థితి లేదు, మొత్తం లాసులు వచ్చే వ్యవహారం జరుగుతుంది. కాబట్టి మన నికితా ఆయిల్స్ ఈరోజు వీళ్ళు ఫస్ట్ డోసు వాడేయటం జరుగుతుంది. ఇక్కడ oils Amrut, shine, power, గ్రోవెల్ దాని కాస్ట్ వచ్చేసి 1600 పడుతుంది. ఎర్రనల్లికి వచ్చేసి 700 పడుతుంది. ఎర్రనల్లి ఉంటే ఎర్రనల్లి కొట్టుకోవాలి, లేదంటే ఉత్త డోసు 1600. అది ఇప్పుడు వీళ్ళు స్ప్రే చేస్తున్నారు ఈరోజు. తర్వాత 4 రోజుల తర్వాత ఫస్ట్ 3 రోజులు చేనంతా కూడా ఇప్పుడు ఎట్లాగైతే వడబడినట్టుందో ముడతంతా అట్లాగే ఉంటుంది. ఫస్ట్ 3 రోజులు, నాలుగో రోజు కానించి చేనంతా షైనింగ్ రావటం మొదలైద్ది. తర్వాత 3 రోజులకి అంటే వారానికి బీటీ స్పెషల్ డోస్ కొట్టాలా, ఆ పెరిగిన చెట్టు అంతా కూడా ఎర్రబడి కాపులోకి కన్వర్ట్ అయిపోద్ది అనమాట. సో ఇది మనం ఈ సునీల్ రెడ్డి తోటి అలా చేపిస్తుంది. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నాయన్న ఈ మందుల గురించి మీకు?
డౌట్ ఏం లేదన్నా. ఈ మందు కొట్టిన తర్వాత చూపించాం, మా బాబాయ్ దగ్గర వీడియో చూసాం కదా, చూసాం, ఇబ్బంది లేదు.
ఎట్ట కలుపుకోవాలి ఏందనేది ఇందాక చూపించాము మీ బాబాయ్ వాళ్ళ తోటలో చూసుకున్నావు కదా.
ఇంకా
ఇప్పుడు నీకు మందులు ఇచ్చేటప్పుడు కూడా నీకు చెప్తా ఎలా కొట్టుకోవాలనేది.
అలాగే అలాగే అలాగే.
బాగుంటే ఒక 10 మందికి చెప్పండి మీరు.
10 మంది కాదన్నా, మా ఊర్లో కనీసం 1000 ఎకరాలు నాటుతారు. మిమ్మల్ని తీసుకొని చేడా పెట్టుకుంటాం మేము, అక్కడ అవసరం లేదు, మీరు మాకు ఇక్కడ కావాలి.
ఓకే,
అక్కడ అయిపోయినారు మీరు, సక్సెస్ సార్ అక్కడ ఆ వీడియోలు యూట్యూబ్లో వీడియోలు చూస్తుంటే ఆకలి ఏది మామూలుగా నేను పనుకొని నెట్ అయిపోయేదాకా చూసుకుంటా ఉంటాం.
ఇది ఇవాళ రైతు సోదరులందరికీ కూడా
ఈ మిరప తోట ఎవరు బాగా చేస్తుంటారు ఆ వీడియోస్ చూస్తుంటాం కదా, ఈ బయో మందులు కొట్టించేవాళ్ళు, ఆర్గానిక్ కొట్టించేవాళ్ళు, సంథింగ్ వీడియోలు అన్నీ చూస్తుంటే మ్యాక్సిమం లైక్స్, కామెంట్స్, షేర్స్ మీ దాంట్లోనే ఉంటాయి. అక్కడ రైతులు అసలు మామూలుగా ఒక ఫీల్డ్ వర్క్ చేసినప్పుడు రైతులు వచ్చి చూస్తున్నారంటే అది సక్సెస్ అయినట్టు.
ఎక్కువ. అవును, వందల మంది వేల మంది వచ్చి వస్తారు.
మీ దగ్గర రైతులు ఉంటారు ఎప్పుడు, మీ దగ్గర రైతులు ఉంటారు. రైతులు ఉన్నారంటే నీ వెనక సక్సెస్ అయినట్టే.
అవును
నువ్వు సక్సెస్ కాలేదంటే రైతులను నువ్వు మళ్ళీ నువ్వు కమిషన్ ఇచ్చి కొనుక్కొచ్చుకోవాలి.
అవును
అట్లా లేరు మీ దగ్గర.
అవును.
అర్థమవుతుంది రైతులు వాళ్ళ వాళ్ళ మాటలు కానీ, మీ తోట, మీ తీరు, మీ వ్యవహారం అంతా బాగా అర్థమవుతుంది మిమ్మల్ని. అందుకే అదే పనిగా మా దగ్గరకు రమ్మని చెప్పింది నేను.
ఓకే అన్న, మీకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది మన కంపెనీ తరపు నుంచి. మీకు ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా కూడా వారానికి ఒకసారి మాకు ఫోన్ చేయండి. తోట ఎలా ఉంది పరిస్థితి అంటే దానికి తగ్గట్టుగా మన దగ్గర అన్నీ ఉంటాయి.
అట్లేనా? ఓకే,
డ్రిప్లో వేసుకునే మందులు ఉన్నాయి, పైన కొట్టుకునే మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి, డ్రిప్లో వదులుకునే oils అన్నీ ఉన్నాయి. A to Z starting నుంచి ఎండింగ్ దాకా మొత్తం మందులు మన నిఖితా కిసాన్ సేవా కేంద్రాలో ఉన్నాయి. రైతులు ఏం కొట్టుకోవాలి ఏ పంటకు అనేది మాకు చెప్తే దాన్ని బట్టి మేము మందులు ఇస్తాం, గైడెన్స్ ఇస్తాం.
మీరు గైడ్లైన్స్ అదే మాకు కొంచెం గైడ్లైన్స్ ఇస్తే మేము ఆటోమేటిక్గా మారాలనే ఉన్నాం మేము. కానీ మమ్మల్ని మార్చడానికి ఈ సైన్స్ మందుల వల్ల కాలేదు.
ఓకే,
అసలు ఇప్పుడు చాలామంది ఆపేయాలనుకుంటున్నారు, వ్యవసాయం చేయడమే ఆపేయాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ కష్టం
ఇది
పరిస్థితి ఇంతే ఉంటే దండగ
భరించలేకపోతున్నారు, అప్పుల
లేదు లేదు, మీకేంటంటే
వస్తుంటే రైతు తట్టుకోలేడు కదా.
పాలైపోతున్నారు చాలామంది,
ఇవాళ ఇప్పుడు నీకు ఒక చిన్న లెక్క, ఇప్పుడు ఇందాక నువ్వు చెప్పావు కదా 50% మనకి మందులకే అయిపోతుంది, తర్వాత ఒక 20%
మందులకు అయిపోతుంది. 30% 20% ఈ లేబర్ ఛార్జీలు అట్లా ఇట్లా వెళ్ళిపోతున్నాయి.
కూలి ఖర్చులకి లేబర్ ఛార్జీలకి అయిపోతుంది, రైతుకి మిగిలేది 20% మన కష్టం.
ఇంకా 10 or 20% అది మన కష్టం కలుపుకుంటే అప్పుడు ఏముంటుంది ఇంకా. అదే కానీ రేటు కానీ లేకపోతే అసలు ఇంకా మనం చేతికి పడుతుంది. ఈ పొలాలు అమ్మాలి, ఇంకా 2 సంవత్సరాలు ఇట్లే వ్యవసాయం చేస్తే ఈ పొలం అమ్మేసి వాళ్ళకి కట్టాలి, ఇంకంతే, అప్పుల పాలైపోతారు రైతు.
కాబట్టి రైతులకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మీరు పెట్టే పెట్టుబడులు తగ్గించుకోండి. మీరు మన నిఖితా మందులు వారానికి ఒకసారి కొట్టుకోవాలి. అట్లా మీరు 20 సార్లు కొట్టుకున్నా కూడా మీకు అయ్యే ఖర్చు 30 నుంచి 35 వేల మధ్యలో అయింది.
అంతేనా?
ఓకేనా?
ఓకే,
అది తగ్గించుకోండి అక్కడ. తర్వాత ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మన నిఖితా ఆయిల్స్ అంటే 80% నూనెలతోటి తయారు చేసాం మనం. 80% ఆర్గానిక్ పద్ధతిలో నూనెలతోటి తయారు చేసాం కాబట్టి ఇవి ఎక్స్పోర్ట్ పోవటానికైనా మనుషులు తినటానికైనా ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆరోగ్యంగా
ఇవాళ ప్రజెంటు మన ఇండియాలో నడుస్తుంది ఏంది అంటే మిరపకాయలన్నీ కోల్డ్ స్టోరేజ్లో ఆగిపోవటానికి కారణం ఏంది? ఎక్స్పోర్ట్ లేక. ఎక్స్పోర్ట్ ఎందుకు లేదు? మన కొట్టే మందులు,
వాళ్ళు టెస్టులు చేస్తారు అక్కడ. మనం ఏంటంటే ఈ భారత కంట్రీలు ఇక్కడ మన దేశాల్లో మనం తినేస్తాం ఆటోమేటిక్గా.
కెమికల్, పురుగు మందుల, అవును, ఇవాళ పురుగు మందుల అవశేషాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఈ మిరప తోటల్లో మిరపకాయలలో అందుకని ఎక్స్పోర్ట్ పోవట్లేదు.
వాళ్ళు ఏంటంటే టెస్టులు చేయండి, వాళ్ళు ఏమి తినరు అక్కడ. ఫారిన్ కంట్రీస్ అంతా టెస్టింగే.
ఇదందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఆయిల్ మందులు వాడుకోండి, తగ్గియండి, కెమికల్ శాతం అనేది తగ్గియండి.
అసలు మనిషి ఆరోగ్యం కూడా దెబ్బతింటుందన్న ఈ మందులు కొట్టడం వల్ల.
సో ఇది రైతు సోదరులందరికీ కూడా ఈరోజు మన నెల్లూరు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి మన నిఖితా కిసాన్ సేవా కేంద్ర తరపు నుంచి సమాచారం ఇది. ఇక్కడ ఈ ఊరోళ్ళందరూ వాడటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి తగినటువంటి గైడెన్స్ కూడా మన కంపెనీ నుంచి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది లేకుండా వాడుకోండి. ఓకేనా?
ఓకే అన్న, thank you very much అన్న.
Thank you, ధన్యవాదాలు.